ఏలూరు నగరపాలక సంస్థ వార్షిక బడ్జెట్ను రెండు వందల పదకొండు పాయింట్ మూడు నాలుగు కోట్లతో పాలకవర్గం ఇవాళ ఆమోదించింది. ప్రారంభ నిల్వగా నలభై ఆరు పాయింట్ రెండు సున్నా కోట్లుగా బడ్జెట్లో చూపారు. ప్రభుత్వం నుండి వివిధ గ్రాంట్స్ రూపంలో ఎనభై నాలుగు కోట్లు నిధులు వస్తాయని అంచనా వేశారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి నూట అరవై ఐదు కోట్లు ఆదాయం లభిస్తుందని అంచనా వేశారు. అలాగే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి కార్పొరేషన్కి సంబంధించి నూట తొంభై తొమ్మిది కోట్లు ఖర్చవుతుందని అంచనా వేశారు. వచ్చే ఏడాదికి పదకొండు పాయింట్ ఎనిమిది రెండు కోట్లు మిగులు బడ్జెట్ అంచనాలను పాలకవర్గం ఆమోదించింది.
మరి ప్రత్యేక సమావేశాన్ని, బడ్జెట్ సమావేశాన్ని ఈరోజు ఏర్పాటు చేసుకోవడం, అలాగే సాధారణ సమావేశం కూడా ఎనిమిది అంశాలతో ఈరోజు సమావేశాన్ని, కౌన్సిల్ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి దాదాపుగా రెండు వందల పదకొండు కోట్ల ముప్పై నాలుగు లక్షల పద్దెనిమిది వేల రూపాయలు బడ్జెట్ని ఈరోజు ప్రవేశపెట్టుకోవడం జరిగింది. సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా ఆమోదించారు. వాళ్ళందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మరి ఎనిమిది అంశాలు కూడా ఏకగ్రీవంగా ఆమోదించుకోవడం జరిగింది. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ తొమ్మిది నెలల కాలంలో గౌరవ శాసనసభ్యుల వారి సహకారంతో ఎక్కడైతే ఏలూరు నగరంలో మరి ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా మరి ప్రత్యేకంగా అక్కడ శ్రద్ధ తీసుకుని అక్కడ అంతా కూడా మరి ప పర్యవేక్షణ చేసి దాదాపుగా పదిహేను కోట్ల రూపాయల పైగా ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్లు, డ్రైన్లు ఇవన్నీ కూడా నిర్మించుకోవడం జరుగుతుంది. అలాగే మరి మంచినీటి విషయంలో కూడా ఇప్పుడే పెదబాబు గారు చెప్పడం జరిగింది. ఏదైతే ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటూ ఉన్నామో ఎక్కడా కూడా నీటి ఎద్దడి లేకుండా మరి రెండు పూట్ల మంచినీరు ఇచ్చేందుకు మరి గౌరవ శాసనసభ్యుల వారు కూడా మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. అలాగే అసెంబ్లీలో కూడా ఈ యొక్క సమస్యని అక్కడ చెప్పడం జరిగింది. మరి దీనికి మేమందరం కూడా కృషి చేస్తాము. ప్రజలు కూడా ఎక్కడా కూడా నీటిని వృధా చేయకుండా ఉండాలని చెప్పేసి వారందరినీ కూడా కోరుకుంటున్నాను. మరి అలాగే ఈరోజు ఎనిమిది అంశాలు కూడా మరి రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంబంధించి మరి పదిహేనవ ఆర్థిక సంఘ నిధులు పనులు కొన్ని అసంపూర్తిగా ఉన్నటువంటి ఆ పనులన్నీ కూడా రద్దు చేసి మరి కొత్త పనులకి ఈరోజు ప్రతిపాదన తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఎన్క్యాప్ నిధుల ద్వారా మూడు వాటర్ ఫౌంటైన్లు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానిలో తంగెళ్లమూడి ప్రాంతంలో రోడ్డు చాలా ఇరుకుగా ఉండటం వల్ల జంక్షను మరి దాన్ని వెడల్పు చేసి రోడ్డుని నిర్మించేందుకు కూడా ఈ యొక్క ప్రతిపాదనని ఈరోజు పెట్టడం జరిగింది. అలాగే మరి గ్రీనరీ సూపర్వైజర్కి మరి సంవత్సరం కాలం పాటు మరి కాలపరిమితి పొడిగించేటటువంటి అంశం కూడా ఈరోజు ఏర్పాటు చేసుకున్నాం. మరి ఈ అంశాలన్నీ కూడా గౌరవ సభ్యులందరూ కూడా అందరూ ఏకగ్రీవంగా ఆమోదించారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ తప్పకుండా ఏలూరు నగర అభివృద్ధికి మా మా పాలకవర్గం, గౌరవ శాసనసభ్యులు వారందరూ కూడా కలిసికట్టుగా ఈ యొక్క నగరాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.